అసలు దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద మనం మనసు పెడితే మిగిలిన కొసర వ్యవహారాలన్నీ ఆయన చూసుకుంటాడండి. స్పష్టంగా వాక్యం ఉంది. సొలొమోను మంచి పేరునైనా గొప్ప ఘనతనైనా ఐశ్వర్యాన్నైనా అడిగాడా? దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమైనప్పుడు సొలొమోను ఏం అడిగాడు చెప్పండి? రైట్, ఏ జ్ఞానం అడిగాడమ్మా? లోక జ్ఞానం అడిగాడా? దైవ జ్ఞానం అడిగాడా? కాదమ్మా. ఇసుక రేణువుల్లాగా ఈ జనాంగాన్ని నాకు ఇచ్చావు, ఇశ్రాయేలు జనాంగానికి. వాస్తవంగా రాజు అనేవాడు ఎందులో తేడా పడ్డా ఇబ్బంది లేదు, కానీ న్యాయము తీర్చే విషయంలో తేడా పడకూడదు. అంటే అన్యాయపు తీర్పు కానీ నేను తీర్చే పని అయితే ముందు జనాల సంగతి ఏమో కానీ దేవా నీకు అసహ్యుడినవుతాను. కాబట్టి నేను ఇసుక రేణువుల వల్లే ఉన్న ఈ ప్రజలకు న్యాయము తీర్చి నిన్ను సంతోషపెట్టునట్లు న్యాయాన్యాయ విచక్షణ కలిగిన జ్ఞానము నాకివ్వమని అడిగాడు. అది అతను కోరింది. అన్యాయపు తీర్పు తీరిస్తే ఏమవుతాడు? ఫస్ట్ దేవుని కోపానికి గురవుతాడు. అందుకే న్యాయంగా తీర్పు తీర్చాలంటే న్యాయంగా తీర్పు తీర్చాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని కోరాడు సొలొమోను. అంతేగాని ఐశ్వర్యాన్ని ఘనతను కోరలా. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? అడగాల్సిన దాన్ని నువ్వు అడిగావు గనక నాకు సంతోషం కలిగింది. నాకు సంతోషం కలిగినందున నువ్వు అడగని కూడా నీకు ఇస్తున్నాను. అదేమిటంటే ఐశ్వర్యము మరియు ఘనత. ఘనత. నీకు ముందు ఉన్న రాజులలో ఎవరో నీ వంటి వాడు ఉండడు. నీకు తర్వాత వచ్చే రాజుల్లో కూడా నీ వంటి వాడు ఒకడైనా ఉండడు. నీ స్థానం చరిత్రలో సుస్థిరం.
చరిత్రలో సుస్థిరం.
అలాంటి ధన్యకరమైన అనుభవం నీకు ఇస్తాను నా కుమారుడా అని సెలవిచ్చాడు.
అలాంటి ధన్యకరమైన అనుభవం ఇస్తాను నా కుమారుడా అని సెలవిచ్చాడు.
ప్రియులారా, దేవుడికి ఇష్టమైనవి, దేవుడికి నచ్చేవి మనం చేసినప్పుడు, దేవుడు సంతోషించే వాటిని వెతికి వెతికి మనం చేసినప్పుడు మనకు అక్కరగా ఉన్నవి అడగకపోయినా ఆయన సాయం చేస్తాడు. సైతాను కూడా అడ్డగించడానికి లేదు. సైతాను కూడా అడ్డగించడానికి లేదు. వాళ్ళకి అన్నవస్త్రాలు, అప్పులు తీర్చమని, సమస్యలు పరిష్కరించమని నిన్ను అడిగారా? నిన్ను అడిగారా? ఆమె అడిగిందా? నా అప్పులు తీర్చయ్యా, నా రోగం తగ్గించయ్యా, నా సమస్యలు పరిష్కరించాయా నిన్ను అడిగిందా? అడగనప్పుడు అవన్నీ ఎందుకు చేస్తున్నావు దేవా నువ్వు అని వాడు పోయి దేవుణ్ణి ఆర్గ్యూ చేశాడు అనుకో, దేవుడు ఏమంటాడు తెలుసా? ఒరే పిచ్చోడా, అవన్నీ నేను చేస్తాను ఎందుకో తెలుసా? ఆ బిడ్డకి నేను బహుమానాలు ఇస్తున్నాను రా, ఆ బిడ్డకి బహుమానాలు ఇస్తున్నాను నేను. ఎందుకో తెలుసా? అన్ని సమస్యలుండి, అన్ని అవసరతలుండి, అంత ఇబ్బందిలో ఉండి కూడా వాటిని గురించి లక్ష్య పెట్టకుండా నా చిత్తమును నెరవేర్చడానికి, నేను సంతోషపడే పనులు చేయటానికి తన మనసును దృఢపరుచుకుంది, దృఢపరుచుకున్నాడు దృఢపరుచుకున్నాడు నిరంతరం నా సంతోషాన్ని వెతుకుతున్న నా పిల్లలకి నా ఇష్టం వచ్చినవి అన్నీ నేను ఇస్తా, నువ్వెవడురా? నిదానంగా క్లిక్ అయింది కదా మీకు, దేవునికి స్తోత్రం. కొంచెం లైట్గా క్లిక్ అయింది. నిజంగా అర్థమైందా? ఎంతమందికి అర్థం? చేతులు ఎత్తండి. అడిగితేనే కదా, అడగకపోయినా కొన్ని కార్యాలు చేస్తాడు దేవుడు. ఎట్లా అంటే, నా సంతోషాన్ని వెతుకుతున్నారా నా పిల్లలు, అప్పులు తీర్చడం ఏంది? ఎదుటి వాళ్ళకు అప్పు ఇచ్చేటటువంటి సమృద్ధి నేను ఇస్తా. మరి నిరంతరం నా కోసం కష్టపడుతున్నారు. ఒక యజమానుడు ఆజ్ఞాపిస్తే సేవకుడు చేసినట్టు చేస్తున్నాడు, సేవకురాలు చేసినట్టు చేస్తుంది. అది కూడా కూలి కోసం చేసినట్టు కాదు, కృతజ్ఞతాపూర్వకంగా చేస్తున్నారు, ఇష్టంతో చేస్తున్నారు, ఆసక్తితో చేస్తున్నారు. నాకు ఇష్టమైనవన్నీ నా బిడ్డలకి ఇచ్చుకుంటా. ఏంది అంటానికి లేదు లూసిఫరు, అంటానికి లేదు లూసిఫరు, ఏంది అని అడ్డగించడం లేదు సైతానుగాడు. నీ భూమి పంటను దీవిస్తాడు ఆయన, నీ చేతి పనులు అన్నింటిలో ఆశీర్వదించబడేటట్టు చేస్తాడు ఆయన. నీ గంపయు పిండి పిసుగు నీ తొట్టియు దీవించబడునన్న వాగ్దానం వర్తింపజేస్తాడు ఆయన. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదు అన్న వాగ్దానం నెరవేరుస్తాడు ఆయన. అనేకులకు ఇచ్చేదవు కానీ అప్పు చేయవు అన్న వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన సంతోషాన్ని నువ్వు నేను మనం వెతికితే మనకు కావాల్సిన వాటన్నిటి విషయంలో ఆయన కేర్ఫుల్గా ఉంటాడు. చాలామంది వింటారు కానీ ఎంతమంది సీరియస్గా తీసుకుంటారు? సీరియస్గా తీసుకుంటారు ఎంతమందిలో నిజంగా గుండెల్లో ఆ భారం ఉంది? దేవునికి మహిమ. ఇండియా ఏమైపోతే విలియం కేరీకి ఎందుకండి? ఇండియా ఎక్కడ ఏమైపోతే, ఇండియా ప్రజలు ఏమైపోతే విలియం కేరీకి ఎందుకు? కానీ ఇండియాలో ప్రజలు నశించిపోకుండానట్లు ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు వచ్చాడు ఆయన, కొద్దిపాటి ధనంతో భార్య బిడ్డలు తీసుకొని. పాపం తెచ్చుకున్న వచ్చేటప్పుడు ఆ సముద్ర ప్రయాణంలో పోయినాయి. రిక్త హస్తాలతో ఇండియాలోకి అడుగుపెట్టాడు విలియం కేరీ. ఎంత దారుణమైన క్షోభ అంటే, ఇండియాలో సేవ చేయడానికి వచ్చిన ఆయన కన్నబిడ్డ చనిపోతే చచ్చిపోయినటువంటి ఆ బిడ్డను పూడ్చిపెట్టడానికి కూడా ఎవడు సహకరించలా సహకరించలా. ఆయన చరిత్ర వింటే చాలా ఏడుపు వస్తుంది. తానే వెళ్ళి గొయ్యి తవ్వి తవ్వి ఒక కొబ్బరి మట్ట తీసుకొని ఆ కొబ్బరి మట్ట మీద బిడ్డ దేహాన్ని పెట్టి, ఆ కొబ్బరి ఈనెలు ఉంటాయి కదా, కొబ్బరి మట్టకున్న ఈనెలు, ఆ ఈనెలతో బిడ్డను కట్టేసుకొని ఆ మట్ట ఒక కొన భుజాన్ని వేసుకుని ఒక చచ్చిపోయిన కుక్కను ఈడ్చుకుంటూ వెళ్ళినట్లు తన కన్న బిడ్డని ఈడ్చుకుంటూ వెళ్ళి భూస్థాపన చేసుకున్నాడు ఆయన. ఎందుకు సార్ ఈ కర్మ మీకు? ఎందుకు మీకు? ఏం సువార్త, ఏమి యేసయ్యా, ఏం దైవ సేవ, ఏం ఒరిగింది, ఏం మిగిలింది? ఎందుకు నీకు ఈ బాధ? విలియం కేరీ ఏమంటాడు తెలుసా? నేను సమస్తం కోల్పోయినా పర్వాలా, ఇండియాలో ఉన్న ప్రజలు సత్యదేవుణ్ణి తెలుసుకోవాలి, వాళ్ళ ఆత్మలు రక్షించబడాలి, నిత్యము మండే నరకాగ్నికి వాళ్ళు వెళ్ళకూడదు. అందరినీ నేను కదిలించలేకపోవచ్చు, నా ఆయుష్కాలం ఉన్నంత వరకు కొంతమందికైనా నేను సేవ చేస్తాను. ఒక్క పువ్వు కోసం వెయ్యి ముళ్ళైనా భరిస్తాను అన్న మాట విలియం కేరీది. అంటే ఒక్క ఆత్మ కోసం వెయ్యి కష్టాలైనా నేను పడతానని దాని అర్థం. ఎక్కడ వారి దేశం, ఎక్కడ ఇండియా? అక్కడుంటే వాళ్ళకి రాయల్ లైఫ్, మంచి జీవితం. కానీ ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, చివరికి ఎక్కడో సమాధి చేయబడ్డారు. దక్షిణాఫ్రికాకు పోయాడు డేవిడ్ లివింగ్స్టన్. తుది శ్వాస విడిచేంత వరకు కష్టపడ్డాడు, పరిచర్య చేశాడు, చాలా జీవితాల్ని కదిలించాడు కదిలించాడు. చనిపోయిన తర్వాత అతని మృతదేహాన్ని తీసుకెళ్ళడానికి అతని స్వజనులు వస్తే, సొంత ప్రాంత ప్రజలు వస్తే అడ్డం తిరిగారు, మేము ఇవ్వం బాడీనని. మా మనిషిరా నాయన, మీకు సేవ చేశాడు అంతే, మా మనిషిని మాకు ఇవ్వండి అంటే, సరే ఓ పని చేయండి, టోటల్ బాడీ మొత్తం మీరు తీసుకెళ్ళండి, ఆ గుండె మా కోసం వెలవెల్లాడింది, మా కోసం కొట్టుకుంది, మా కోసం మూలిగింది, మా కోసం దుఃఖం అనుభవించింది ఆ గుండె. ఆ గుండె ఒక్కటి మాకు ఇవ్వండి. ఆ గుండెను తీసుకొని మిగిలిన టోటల్ బాడీని వాళ్ళకి ఇచ్చారు. మీకు తెలుసా, రెండు సమాధులు ఉన్న వ్యక్తి డేవిడ్ లివింగ్స్టన్. వాళ్ళకి మనలాగా కుటుంబాలు ఉన్నాయండి, భార్య బిడ్డలు ఉన్నారు, ఇల్లు సంసారాలు ఉన్నాయి, వాళ్ళు ఏం ఒంటిగాళ్ళు కాదు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి. కానీ నశించిపోతున్న ఆత్మల కొరకైన భారం వారిని నిద్ర నిద్రపోనీ లేదు. వారి స్వార్థం కోసం వారిని బ్రతకనీ లేదు. వారి సొంతానికి వాళ్ళని జీవించనీ లేదు. ఆత్మల కొరకైన భారం, అయ్యో నేను తెలుసుకున్న నా రక్షకుడిని తెలియకుండా చాలా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈయనను గురించి కొందరికైనా నేను ప్రచురపరిస్తే, వాళ్ళు ఇంకొందరికి ప్రచారం చేస్తే, వాళ్ళు ఇంకొందరికి ప్రకటిస్తే కొన్ని జీవితాలు కాపాడబడతాయి కదా. సత్యం ఎరిగి ఉండి, సత్యదేవుడైన యేసుని ఎరిగి ఉండి నేను ప్రకటించకపోతే ఎట్లా అని వాళ్ళు నెమ్మదిగా ఉండలేకపోయారు. వాళ్ళ కోసం వాళ్ళు బతకలేకపోయారు. ప్రజల కోసం బ్రతకాలి, ప్రభు చిత్తం నెరవేర్చడం కోసం బ్రతకాలని ఆ భారంతో పరిగెత్తారు. చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. ఎక్కడి వ్యక్తులో ఇక్కడ మన గురించి, మనం వాళ్ళ గురించి మాట్లాడుకునే స్థాయికి వాళ్ళు వచ్చేసారు. మృతి నుండి కూడా మనతో మాట్లాడుతున్నారు, మేము ఇంత చేసాం, మరి మీ త్యాగం ఏంటి ప్రభు కోసం? నశించిపోతున్న ఆత్మల కోసం మీ సమర్పణ ఎంత, మీ త్యాగం ఎంత, మీ ప్రయాస ఎంత? ప్రభువా నాకు అదివు, ప్రభువా నాకు ఇదివు, ప్రభువా నాకు అయి చేయి, ప్రభువా నాకు ఈ చేయి, ప్రభువా నన్ను అలా ఉంచు, ప్రభువా నన్ను ఇలా ఉంచు. ఓకే, తప్పకుండా అవన్నీ చేస్తాడు. కానీ అవన్నీ ఎందుకు? ప్రభువా నా రోగాన్ని స్వస్థపరచు, ఓకే స్వస్థపరుస్తాడు. బాగుపడ్డ ఆ జీవితం ఎందుకు? ప్రభువా నాకు జాబ్ ఇవ్వు నాయనా, ఓకే ఇస్తాడు. ఎందుకు ఆ జాబ్ ఎందుకు? ప్రభువా నాకు మంచి పంటనివ్వు, ఓకే ఇస్తాడు. ఎందుకు? ప్రభువా నా వ్యాపారాన్ని అభివృద్ధి చేయి, ఓకే అభివృద్ధి చేస్తాడు. ఎందుకు? ప్రభువా నేను గొడ్రాలిని, నాకు సంతానం ఇవ్వు, ఓకే ఇస్తాడు. ఎందుకు? ఏం ఆశించి అడుగుతున్నావు? ఏం ఉద్దేశంతో అడుగుతున్నావు? నువ్వు దేవుని అడుగుతున్న దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? ఒకసారి ఆలోచించు. నేను అప్పుల బంధకాలు ఉండి అప్పులు తీర్చయ్యా అని అడిగాను ఒకటి రెండు సార్లు భారంగా. ఎందుకు అడిగానో తెలుసా? నేను ఎందుకు అడిగానో నా దేవుడికి తెలుసు. అవి నన్ను ముందుకెళ్ళనివ్వట్లా, అవి నాకు సంకెళ్ళుగా ఉన్నాయి. వాటి నుంచి నేను విడుదల పొందితే ఇంకా ఎక్కువ నీ కోసం పరిగెత్తడానికి నాకు అవకాశం ఉంటుందయ్యా, నాకు సాయం చేయి. అవి నన్ను ముందుకెళ్ళనియట్లేదు, అవి తెంచేసే తండ్రి, నేను వెళ్తాను. Praise the Lord. నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, భారము కలిగి సువార్త గింజలు, భారము
గి సువార్త గింజలు.
దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.